హాయ్ అండి, welcome to Tamil Durga shorts. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నాం. ఇంక ఇవాళ అయితే Sunday vlog అండి ఇది. ఇంకా ఇంట్లో పని అంతా అయిపోయిన తర్వాత ఒక మూడున్నర టైంకి అయితే మేము అదే కొత్త ఇంటికి అయితే వచ్చామన్నమాట అండి. అది ఎందుకు అనేది అయితే ఇక్కడ మీకు చూపిస్తున్నాను, చూసేయండి. యాక్చువల్గా ఇందులోనే వాయిస్తో చెప్తున్నాను, కానీ చుట్టూ గాలి వల్ల ఏంటంటే డిస్టర్బెన్స్గా ఉందన్నమాట. అందువల్ల ఏంటంటే వాయిస్ ఓవర్ ఇస్తున్నా. ప్లీజ్ మీరైతే కొత్తగా చూడు మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే వీడియోస్ నచ్చితే కనుక లైక్ చేయండి. అలానే మీ విలువైన సమయాన్ని నా వీడియో చూస్తూ టైం కేటాయిస్తున్నందుకు అందరికీ చాలా చాలా thank you అండి. ఇంకా విషయానికి అయితే వచ్చేస్తే మా ఆయన అయితే కనుక నర్సరీకి అయితే వెళ్ళారండి. వెళ్ళి కావాల్సిన మొక్కలన్నీ తీసుకొచ్చారనమాట. ఒక పదమూడు మొక్కల వరకు తీసుకొచ్చారండి. ఇవేంటంటే రెండు మామిడికాయ మొక్కలు అనమాట. ఒకటేమో కేరళ ఫ్రూట్ అంట, ఇంకొకటి పెద్ద మామిడికాయలో బంగనపల్లి టైప్లో ఉంటుందంట. అవి రెండు అయితే తీసుకొచ్చారండి. ఇంకొకటి అయితే ద్రాక్ష పళ్ళ చెట్టు ఒకటి తీసుకొచ్చారు. నెక్స్ట్ వచ్చి జామకాయల చెట్టులో రెండు రకాలు తీసుకొచ్చారండి. మూడు రకాలు తీసుకొచ్చారు. రెండేమో నార్మల్ జామకాయలు అంట, ఇంకొకటేమో పైన పింక్ కలర్లో వస్తుందంటండి. అది ఆకు కూడా చూడడానికి ఇక్కడ నేను చూపిస్తున్నాను చూసారా, చాలా బాగుంది ఆకు కూడా, మంచి బ్రౌనిష్ షేడ్లో చాలా బాగుందనమాట. ఇంకొకటి అయితే సపోటా, ఈ పెద్దదైతే సపోటా అనమాట. ఇంకొకటి సీతాఫలం చెట్టు ఒకటి తీసుకొచ్చారండి. అలానే మూడేమో కొబ్బరి చెట్లు అయితే తీసుకొచ్చారండి. మేము ఆల్రెడీ ఇంటి దగ్గర పాదు పెట్టాం కదా, అది ఇంకా లైట్గా మొలకొచ్చింది అంతే. ఈ లోపు అయితే మూడైతే తీసుకొచ్చారు. ఇంకొకటేమో ఇదేదో ఫ్రూట్ చెప్పారండి, ఇది కేరళలో ఫ్రూట్ అంట. అది కూడా ఆయన ఒక వీడియోలో చూసి అయితే అది పేరు గుర్తుపెట్టుకుని ఇక్కడ అడిగారనమాట. నర్సరీలో ఉందని చెప్తే తీసుకొచ్చారు. ఈ మొక్కలన్నింటికి కొనడానికి మాకైతే ఇవాళ వెయ్యి రూపాయలు అయిందండి. ఇప్పుడు ఇల్లు పని కూడా జరుగుతుంది కదా, ఆల్మోస్ట్ అయిపోయింది, ఇంకా సగం అయితే ఉందన్నమాట. మాకు బ్యాక్ సైడ్ ప్లేస్ ఉంది కదా, అక్కడైతే వేస్తారు. అలానే ఇంటి ఫ్రంట్లో ద్రాక్ష పళ్ళది ఉంది కదా, అదైతే ఆల్రెడీ వేసేసారనమాట. ఇంకైతే ఇవాళ ఇలా జరిగిందండి. ఇంక ఇంటి పని అయితే ఇవాళ లేదు, ఎందుకంటే సండే కాబట్టి. ఇంకా మా ఆయన అయితే ఈ పని మీద ఉన్నారు. ఈ మొక్కలు కొనడానికి మొన్న నుంచి వెళ్ళాలి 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 అనుకుంటున్నారనమాట. ఆయనకు మొక్కలు నాటడం అంటే చాలా ఇష్టం. అలానే మా ఆయన నాటిన మొక్క ఏదైనా సరే బ్రతికి మంచిగా వస్తుందండి. ఆయన చెయ్యి మంచిది అంటారనమాట వాళ్ళ ఇంట్లో కూడా. మా పెళ్ళైన కొత్తలో కూడా అలానే పైరు అయితే వేయించారనమాట మాతోటి. ఇప్పుడు అది మంచిగా బాగా వస్తుంది. ఇప్పుడు ఆల్రెడీ అది తీసేసాము. ఒక పది పది మూటలు అయితే బియ్యం ఆడించారు. ఇంకా కొత్త పంట కూడా వేసామన్నమాట. అది మా పెళ్ళైన కొత్తలో ప్లేస్ దున్ని మా ఆయన గారితో అయితే వేయించారనమాట. మా మా అత్తయ్య నమ్మకం, మా ఆయన చెయ్యి చాలా మంచిది అని చెప్పి. ఇలా అయితే ఇవాళ వీటికి టైం కేటాయించారు. ఫస్ట్ ఇల్లు అంతా తడిపేసి మార్నింగ్ వాటర్తో అప్పుడైతే వెళ్ళారండి. మా ఊరికి ఒక గంటన్నర జర్నీ అనమాట ఈ నర్సరీ. వాళ్ళ ఫ్రెండ్ ద్వారా అయితే వెళ్ళారనమాట, మా హస్బెండ్ వాళ్ళ ఫ్రెండ్ ద్వారా.
அது இப்போ டவுன் பிளேஸ்லேருந்து வேற என்னமோ பார்த்தா.
ఇంకా ఇంక ఇవాళ అయితే మొక్కలను చూడగానే తీసుకువచ్చిన వెంటనే మా ఆయన అయితే ఎన్నిసార్లు చెప్పారంటే మొక్కలను తెచ్చాము అని చెప్పి ఒక మొక్క కోసం పదిసార్లు అయితే అన్నారనమాట. ఎందుకంటే ఏదైనా ఒక మంచి పని చేస్తే సంతోషంగా ఉంటుంది కదండి. మా ఆయన ముఖంలో ఇవాళ నేనైతే ఒక హ్యాపీనెస్ అనేది చూశాను అనమాట. ఎందుకు అంటే ఈ విషయం చెప్తున్నాను, మేము ఇల్లు కట్టక ముందు నుంచి ఇలా ఒకవేళ మనం ఇల్లు కట్టుకుంటే మంచిగా మొక్కలన్నీ వేసుకోవచ్చు అని చెప్పి ఆయన ఆశ అనమాట.
ఇంకా మధ్యాహ్నం నుంచి ఒక పది సార్లు చెప్పుంటారు. నేను వినలేనట్టు అలా చూస్తున్నాను, కానీ నాకు ఒకసారి అనిపించింది సంతోషంగా ఉంటేనే కదా ఏదైనా ఒక విషయాన్ని ఇన్నిసార్లు చెప్పగలుగుతామని చెప్పి నేను ఆలోచించుకున్నాను అనమాట. ఇంకా మొక్కలైతే ఇలా ఒక పక్కనైతే పెట్టామండి. ఫస్ట్ ద్రాక్ష పళ్ళ చెట్టు ఉంది కదా, అదైతే ఫస్ట్ నాటేయమన్నారంట. ఇంకా ఇల్లు తడపగానే అదైతే నాటుతారనమాట. ఇంకా ఈలోపు మా చిన్న చూసారా, ఒక తాపి దొరికిందనమాట చేతిలో. ఆ తాపి తీసుకుని గోళ్ళకి కింద అయితే అలా పాముతున్నాడు. వాడికి తెలివితేటలు మామూలుగా కాదు, నిజంగా పిల్లలకి ఎవరూ చెప్పనవసరం లేదండి. వాళ్ళకు వాళ్ళగా ఇలా ఏదైనా చేస్తే ఎంతో హాయిగా అనిపిస్తుంది కదా మనసుకి. ఏదైనా వన్ టూ త్రీ చెప్తున్నా సరే వాడి చేతిలో ఇలా ఒక వేలు పెట్టుకుని ఇలా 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 గుచ్చుతున్నాడు అనమాట అరచేతిలో. అంటే అన్నీ అర్థమవుతున్నాయి మా చిన్నుకి. ఇంక ఇలా అయితే ఇప్పుడు నేను మా ఇంటి కోసం మీకు ఇక్కడ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. ఇంకా మా ఇల్లు ఏంటంటే అండి, మాకు మాకు అసలు ఇల్లు ప్లానింగ్ అనేది ఏమీ లేదనమాట. కానీ ఏంటంటే ఇంకా మేము చెన్నైలో ఉండేవాళ్ళం కదా, మా హస్బెండ్ నిర్ణయంతోనే మేమైతే ఇక్కడికి వచ్చేసామన్నమాట. ఎందుకు అంటే అక్కడ జాబ్ చేసినా కూడా మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఇంక ఇలానే ఉంటుంది లైఫ్. ఇక్కడ ఉంటే మనం ఏది సేవింగ్స్ అది పెట్టుకోవడానికి ఉండదు. మనకున్న దాంట్లో మనం ఎంత కష్టపడుతున్నా సరే అదేదో మన సొంత ఊరిలో చేసుకుందామని చెప్పి మా హస్బెండ్ వాళ్ళ ఊరండి ఇది. ఫస్ట్ అయితే మేము ఇల్లు సింపుల్గానే కట్టుకుంటున్నామండి. అంటే చిన్న చిన్న గదులు రెండు, ఒక హాలు, ఒక వంటగది. వంటగది కూడా హాల్లో వచ్చేలా పెడతామన్నారు, కానీ సర్లే అని చెప్పి మళ్ళీ బయటకు వచ్చేలా కడుతున్నారనమాట. ఫ్రంట్ ప్లేస్ కూడా ఎక్కువగానే ఉంది. అలానే వెనకాల ప్లేస్ చూపిస్తున్నాను చూసారు, అదంతా కూడా పూల తోటలు వేసుకుంటామండి. ప్రజెంట్ ఇప్పుడైతే అత్తయ్య వాళ్ళు వేరుశనగ పంట వేస్తారనమాట. ఇల్లు అయ్యేలోపు మేము ఇల్లు అయిపోయిన తర్వాత పూల మొక్కలు అయితే వేసుకుంటాం. ఇప్పుడే వేసేయచ్చు, కానీ ఇప్పుడు కరెంటు మనకి ఇంకా సొంతంగా రాలేదనమాట. దానికి నెలకి ఐదు వేలు ఆరు వేలు వస్తుంది. పర్మనెంట్ అయిన తర్వాత కొంచెం తగ్గుతుందంట. అందువల్ల మా హస్బెండ్ అయితే ఇప్పుడు వద్దనుకున్నారు. ఉన్న దాంట్లో ఇలా కష్టపడుతున్నామండి. నేను కూడా స్లోగా మిషన్ అయితే నేర్చుకుంటాను. మా హస్బెండ్కి ఏదో కొంచెం చన్నీళ్ళకి వేడి నీళ్ళు సాయం అనమాట. నా ఆలోచనలతో అలానే హస్బెండ్ ఆలోచనలతో కలిపి మా ఆయన సపోర్ట్తోని యూట్యూబ్ ఛానల్ కూడా స్టార్ట్ చేశానండి. ఇది మంచిగా క్లిక్ అవ్వాలని అయితే కోరుకుంటున్నా. వీడియో అయితే ఇంతేనండి. Subscribe my channel. Bye.